న్యూస్. ఢిల్లీని ఒకవైపు పొగమంచు, మరోవైపు పొల్యూషన్ భయపెడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో ప్రధాన కూడళ్లలో ఏక్యూఐ నాలుగు వందలుగా నమోదవుతోంది. అయితే నేటి నుంచి బిఎస్ సిక్స్ ఇంజిన్లున్న వాహనాలకు మాత్రమే ఢిల్లీలోకి అనుమతి ఉంటుందని అధికారులు ప్రకటించారు. ఇక పెట్రోల్ పంప్స్ దగ్గర ఆటోమేటిక్ నంబర్ ప్లేట్స్ రికగ్నైజేషన్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ కెమెరాలతో పీయూసీ సర్టిఫికెట్లు లేని వాహనాలు గుర్తిస్తారు. పీయూసీ సర్టిఫికెట్లు లేకపోతే పెట్రోల్ కూడా వాహనాల్లో నింపే అవకాశం ఉండదు. ఈ రోజు లోక్సభలో ఢిల్లీ కాలుష్యంపై చర్చ జరగనుంది. పార్లమెంట్ బయట లోపల నిరసనలు చేపట్టాలని ప్రతిపక్షాలు నిర్ణయించాయి. ఢిల్లీ నుండి మా బ్యూరో చీఫ్ గోపి లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. గోపి, ప్రస్తుతం ఏక్యూఐ మరీ దారుణంగా పడిపోయింది. దీంతో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? ఈ రోజు పార్లమెంట్ లో ఎలాంటి చర్చ జరగనుంది?
ఎస్, దేశ రాజధాని ఢిల్లీని కాలుష్యం అలాగే పొగమంచు కమ్మేసింది. ఒక గ్యాస్ ఛాంబర్లా మారిపోయింది ఢిల్లీ. ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన సగటున నాలుగు వందల పాయింట్ల వరకు కూడా ఈ ఎయిర్ క్వాలిటీ వాయు నాణ్యత అనేది నమోదవుతోంది. విజిబిలిటీ అనేది ఐదు వందల మీటర్లకు పడిపోయిన పరిస్థితి. గాలిలో దుమ్ము ధూళి కణాలు, ఈ పొగమంచు ప్రభావంతో ప్రజలు తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఈరోజు పార్లమెంట్లో చర్చ కూడా జరగబోతోంది ఈ పొల్యూషన్ అంశం పైన. ఇటు లోక్సభలో సాయంత్రం ఐదు గంటలకి ఈ చర్చ అనేది ప్రారంభం కాబోతోంది. దీంట్లో ఇటు ప్రియాంక గాంధీ వాద్రా, డింపుల్ యాదవ్, అలాగే ఇటు బాన్సూరి స్వరాజ్ ఢిల్లీ ఎంపీ కూడా ఈ చర్చలో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా ఈ కాలుష్య సమస్య ప్రతి ఏటా కూడా ఢిల్లీని అలిమేస్తోంది. సో ఈ సమస్యకు పరిష్కారం దిశగా కేంద్ర ప్రభుత్వం కానీ ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడం లేదు అన్న అంశం పైన పార్లమెంటు సమావేశాల ప్రారంభం నుంచి కూడా విపక్షాల ఆందోళన కొనసాగుతోంది. అయితే కాలుష్య నియంత్రణ కోసం ప్రభుత్వం కొన్ని చర్యలు అయితే తీసుకుంటుంది. గ్రాఫ్ ఫోర్ చర్యలు ప్రస్తుతం అమలవుతున్నాయి. ఈ రోజు నుంచి బిఎస్ సిక్స్ వాహనాలు మినహా మిగతా వాహనాలు, డీజిల్ వాహనాలు ఇతర రాష్ట్రాల నుంచి ఢిల్లీలోకి సుమారు పదిహేను లక్షల వాహనాలు ప్రతిరోజు కూడా వస్తుంటాయి. సో ఈ వాహనాలన్నింటినీ కూడా నిషేధించడం జరిగింది. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్, ఢిల్లీలో ఉన్న కార్యాలయాలు, ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాల్లోకి ప్రజల ముఖ్యంగా రోజు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళ వాహనాలు వినియోగిస్తుంటారు. సో ఈ వాహనాల రాకపోకలను కూడా రోడ్లపై తగ్గించేందుకు ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ని కూడా ప్రస్తుతం అమలు చేస్తుంది. అలాగే ఢిల్లీ పెట్రోల్ పంప్స్లో సుమారు ఆరు వందల యాభై పెట్రోల్ పంప్స్ ఢిల్లీలో ఉన్నాయి. సో ఈ పెట్రోల్ పంప్స్లో కేవలం పొల్యూషన్ సర్టిఫికేట్ ఉన్న వాహనాలకు మాత్రమే పెట్రోల్ డీజిల్ని పోయడం జరుగుతుంది. పది పదేళ్ల పైబడిన డీజిల్ వాహనాలు, అలాగే పదిహేనేళ్ల పైబడిన పెట్రోల్ వాహనాలకి ఢిల్లీలో ముఖ్యంగా ఇప్పటికే నిషేధం విధించడం జరిగింది.
పూర్తిగా టోల్ ప్లాజాలకు సంబంధించి కూడా ఢిల్లీలో ఉన్న టోల్ ప్లాజాలను బయటకు తరలించాలని చెప్పి కూడా నిన్న ఎన్హెచ్ఐకి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే పాత వెహికల్స్ పైన నిషేధం కొనసాగుతుందని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో బయటకు వచ్చి ఊపిరి తీసుకోవాలంటే ముఖ్యంగా మాస్క్ ఉంటేనే బయటకు రావాలని చెప్పి వైద్యులు సూచిస్తున్నారు. వృద్ధులు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు అయితే అసలు బయటకే రావద్దు అని చెప్పి, అత్యవసరమైతేనే బయటకు రావాలని చెప్పి సూచిస్తున్న పరిస్థితి ఉంది. సో కళ్ళమంటలు, గొంతు నొప్పి, దగ్గు, శ్వాస సంబంధిత సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సో ఈరోజు పార్లమెంట్లో వాడి వేడిగా ఈ కాలుష్యం అంశం పైన ఒక చర్చ అనేది జరగబోతోంది. సో కాలుష్యం పైన ప్రభుత్వం ఎటువంటి సమాధానం ఇస్తుంది, కాలుష్యంతో ఎవరు చనిపోవడం లేదని చెప్పి కూడా పర్యావరణ శాఖ మంత్రి ఇటీవల పార్లమెంట్లో సమాధానం ఇవ్వడం జరిగింది.
Yes
కానీ ఈ కాలుష్యంతో క్యాన్సర్ సహా హృదయ సమస్యలు, blood pressure, ఈ విధంగా అనేక సమస్యలు వస్తున్నాయని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు.
yes
సో చూడాలి మరి కేంద్ర ప్రభుత్వం ఈ కాలుష్య నియంత్రణకి పార్లమెంట్ వేదికగా ఎటువంటి సమాధానం ఇస్తుంది. ఈ రోజు పార్లమెంట్లో జరిగే చర్చల్లో ముఖ్యంగా ఈ చర్చల ద్వారా అయినా భవిష్యత్తులో ఈ కాలుష్య సమస్యకి కేంద్ర ప్రభుత్వం పరిష్కారం దిశగా ఒక ముందుకు వస్తుందా, ఏం జరగబోతుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.
right
కానీ ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
yes Gopi.